డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు.
Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Ytm Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి పదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు, tenth February two thousand twenty six. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మన వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మన టీం మెంబర్స్ అందరూ నేను చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, అదే మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్తో పాటుగా కోళ్ళకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు వస్తూనే ఉంటాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే దాని తర్వాత టాపిక్లోకి వెళ్తే ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా ఉత్తర దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ విజయం అనేది సాధించే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత నక్షత్రాలు. నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు దొరుకుతాయి. ఫస్ట్ వచ్చేసి విశాఖ. ఇది ఉదయాన్నే ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు విశాఖ నక్షత్రం ఉదయాన్నే ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు మాత్రమే జరుగుతుంది. ఇక ఈ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ పశ్చిమ కాకి అనేది డేగ మీద గెలుస్తుంది. కోడి అనేది నెమల మీద, డేగ మీద, కాకి మీద, పింగళ మీద గెలుస్తుంది. ఎరుపు గౌడు అనేది కోడి కాకి మీద గెలుస్తుంది. ఎర్ర నెమల అనేది పింగళ మీద గెలుస్తుంది. పశ్చిమ గల కోడి అనేది శుద్ధ మైల మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రాల్లో టైమింగ్ వచ్చేసి మెయిన్ చూసుకోవాలా, ఉదయాన్నే ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు మాత్రమే విశాఖ నక్షత్రం జరుగుతుందన్నమాట. ఇక విశాఖ నక్షత్రం తరువాత అంటే ఉదయాన్నే ఎనిమిది గంటల ఏడు నిమిషాల తరువాత స్టార్ట్ అవుతుంది అనురాధ నక్షత్రం. ఇక ఈరోజు పగలు ప్లస్ నైట్ మొత్తం కూడా ఈ అనురాధ నక్షత్రమే జరుగుతుంది. ఇక ఈ అనురాధ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలి నెమలి అనేది కోడి మీద, కోడి మైలా మీద గెలుస్తుంది. గట్టి కాకి అనేది నల్ల మైలా మీద, నెమలి మీద, మైలా నెమలి మీద, ఈ మూడింటి మీద గట్టి కాకి అనేది విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది అనురాధ నక్షత్రం. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం ఎవరైతే నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకోవాలో కేవలం వాళ్ళ కోసమే. ఓకే ఫ్రెండ్స్,
చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళబోయే ముందు కలర్ ఐడెంటిఫికేషన్, రంగించుకోవడంలో ఎలాంటి మిస్టేక్ చేయొద్దు. ఏమైనా చిన్న డౌట్ ఉన్నా మన నెంబర్ ఆల్రెడీ మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ చేయండి లేదంటే మెసేజ్ చేయండి. నేను వెంటనే అటెండ్ చేయకపోయినా మీకు కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ టాపిక్లో అయితే ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు చెప్పి బాగా కుసి తెలుపు గల కోడికాకి, కోడి కాకి బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉండాలి, తక్కువ కాదు, చాలా అంటే చాలా ఎక్కువగా ఉండాలి. అలా తెలుపు గల కోడి కాకి అనేది ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు, ముసుగు పెట్టుకునే రంగు అనమాట.
ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచేటప్పటికి నల్లకట్టు రసంగులు, కాకి డేగలు, గట్టి కాకులు, బూడిద రంగు మైలాలు, కోడి కాకి డేగలు, నల్ల మైలాలు, కోడి మైలాలు, శుద్ధ డేగలు, ఎరుపుకు మించిన డేగలు, వీటన్నిటికి కూడా లైట్గా చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపీకలు అనేవి ఉంటే ఇంకా చాలా బాగా పనిచేస్తాయి. అలాంటి వాటిని మాత్రం చూపులు పెట్టుకోండి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నెమలి కక్కెరలు, నెమలి పింగళాలు, డేగ పింగళాలు, ఎర్ర పొలాలు, కోడి పింగళాలు, గౌన్ నెమళ్ళు, పిసికిబోర నెమళ్ళు, అలాగే ఎర్ర నెమళ్ళు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు గట్టి కుసి, గట్టి కుసి ఉన్నటువంటి ఈ రంగులు అనమాట. గట్టి కుసి లేదంటే మసర కుసి అంటారు కదా, అలాంటి కుసి ఉంటే ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఉదయాన్నే ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది నలభై వరకు, ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు చెప్పి ఇక్కడ నెమలి డేగలు, నెమలి డేగలు లేదా ఎర్ర నెమళ్ళు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. కానీ ఎక్కడ ఒక్క ఏక కూడా తెలుపు ఉండకూడదు. మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే నెమల డేగలకి ఒక్క ఏక కూడా లేదంటే బొంగ కానీ తెలుపు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాంటి నెమల డేగలను మాత్రమే మనం ఇక్కడ ముసుగు ఉపయోగించుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు వచ్చేటప్పటికి ఇక్కడ శుద్ధ డేగలు, ఎర్ర అబ్బరాసులు, కాకిడేగ పర్లాలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర పసుమగల నెమళ్ళు, ఎరుపుకు మించిన కాకి డేగలు, తొమ్మిది వన్నె కాకులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపుల్లో మాత్రమే గెలుస్తాయి అన్నమాట ఈ రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలా ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ గోధుమ రంగు పింగళాలు, తెల్ల మైలాలు, కోడి పింగళాలు, బూడిద రంగు మైలాలు, కోడి కాకులు, కోడి మైలాలు, నల్లకట్టు రసంగులు, తెల్ల కక్కెరలు, అలాగే రసంగులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇట ఇక్కడ బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్న వాటిని అసలు ఉపయోగించొద్దు. బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి ఏ రకమైన పింగళ అయినా సరే ఈ టైమింగ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం నెమలి డేకలను ఎర్ర నెమలు పెట్టుకుంటాం కదా, వాటికి ఎక్కడ బొంగ తెలుపు కుసి తెలుపు అస్సలు ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న కాబట్టి పసిమి లేని సేతువాలు, సేతువాలకి పసిమి ఉండకూడదు ఎక్కడ. దాని తర్వాత నల్లబొట్ల సేతువాలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. కళ్ళు కాళ్ళు తెలుపు ఉండాలి సేతువాలకి, పసిమి అస్సలు ఉండకూడదు. అలాంటి సేతువాలు లేదంటే నల్లబొట్ల సేతువాలను ఇక్కడ మనం ఈ టైమ్స్లో ముసుగు పెట్టుకున్నామంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు చెప్పకి గట్టి కాకినెమళ్ళు, కాకి పింగళాలు, బాగా పశ్చిమగల కాకులు, తొమ్మిది కాకులు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, కాకి నెమలి పింగళాలు, గట్టి కాకి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, నల్లకట్టు నెమలి అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు. వీటన్నిటికీ కూడా మనం చూపులకు ఉపయోగించుకుంటాం కదా, వీటన్నిటికీ కూడా ఎక్కడా బొంగ తెలుపు కుసి తెలుపు లేకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక ఈ టైమ్స్లో ఓడిపోయే రంగులు, ఓడిపోయే రంగుల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఓడిపోయినప్పటికీ బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి ఎర్ర మైలాలు, మిరపపండు డేగలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, శుద్ధ డేగలు, గేరువాలు, రసంగి డేగలు, గరుడ మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికీ కూడా బొంగ తెలుపు కుసి తెలుపు ఉంటే ఇంకా సింపుల్, అసలు గెలిచే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళకి ఎక్కడ పసిమి లేని నల్లబొట్ల సేతువాలను కానీ లేదంటే గట్టి సేతువాలను కానీ పెట్టుకుంటేనే గెలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు. మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ తెల్ల కక్కెరలు. ఇక్కడ తెల్ల కక్కెరలు అనేవి అన్ని రంగుల మీద గెలిచే రంగు, ముసుగు పెట్టుకునే రంగు అనమాట. కానీ మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే తెల్ల కక్కెరలకి బాగా బొంగ తెలుపు కుసి తెలుపు నిండుగా ఉండాలి, చాలా ఉండాలి, ఎక్కువగా ఉండాలన్నమాట. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచేకి కోడి నెమల కక్కెరలు, తెల్ల నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, కోడి పింగళాలు, శుద్ధ నెమళ్ళు, కోడి చూపు గల రసంగులు, కోడి చూపు గల మిరపపండు డేగలు, కోడి మైలాలు. ఈ రంగులన్నిటికీ కూడా బాగా ఎక్కువగా కోడి చూపు, బొంగ తెలుపు, కుసి తెలుపు ఉంటేనే పనిచేస్తాయి. వీటిని కూడా మనం ఇంకా పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే పనిచేస్తాయి బాగా ఏంటి అనేది చూసుకుంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రం పెట్టుకుంటేనే మనకి ఇక్కడ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక ఇక్కడ ఓడిపోయే రంగులకి పసిమి గల కాకులు, బాగా గట్టి కుసి బొంగ గట్టిగా ఉండాలని అంటే నల్ నలుపు నలుపు ఉండాలన్నమాట. నలుపు ఉన్నటువంటి పశ్చిమ గల కాకులు, తొమ్మిది కాకులు, ఎరుపుకు మించిన కాకిడేగలు, నల్ల కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు, శుద్ధ డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది. వీటన్నిటికీ కూడా బొంగ కుసి నలుపు ఉన్నాయి అంటే ఇంకా వన్ సైడ్గా ఓడిపోతాయి, అందులో డౌట్ లేదు. మనం ఇక్కడ బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉన్నటువంటి తెల్ల కక్కెరలను మాత్రం పెట్టుకుంటేనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు పదిహేను వరకు. నాలుగు గంటల నుంచి ఆరు పదిహేను మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న ఇక్కడ ఎర్ర పొలాలు లేదంటే గాజు కక్కెరలు, ఎర్ర పొలాలు గాజు కక్కెరలు అనేవి ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగులు. అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలా. మనం ఇక్కడ ముసుగు పెట్టుకున్న ఎర్ర పొలాలకు గాజు కక్కెరలకు లైట్గా చిట్రెక్కల్లో కానీ తోకలు కానీ లైట్గా రెండు ఎకలు లేదంటే మూడు ఎకలు తెలుపు ఉంటే చాలా బాగా పనిచేస్తుంది, ఎక్కువ కూడా ఉండకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగు చెప్పి ఇక్కడ కోడి పింగళాలు, డేగ పింగళాలు, చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, కోడి డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, గంధం బొట్ల సేతువాలు, గోధుమ రంగు పింగళాలు ఇలాంటివి అనమాట. వీటన్నిటి కూడా చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ రెండు ఏకలు లేదంటే మూడు ఏకలు మాత్రమే తెలుపు ఉండాలా. బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు కూడా ఉండకూడదు. ఏదన్నా లైట్గా ఉంటే పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటిని కూడా మనం పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బాగా బొంగ కుసి నలుపు ఉన్నటువంటి పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి నెమళ్ళు, బాగా పసుపు గల కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, తొమ్మిదవన్ని కాకులు, గట్టి కాకులు, కాకి డేగలు, నల్లకట్టు అబ్రాసులు, నెమలి అబ్రాసులు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్న రంగులు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. వీటన్నిటి కూడా ఇంకా బొంగ కుసి నలుపు ఉంటే వన్ సైడ్గా ఓడిపోతాయి, అందులో డౌట్ లేదు. మనం ఇక్కడ ఎర్ర పొలాలను లేదంటే గాజు కక్కెరలను మాత్రమే ముసుగు పెట్టుకోవడానికి ట్రై చేయాలా. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక పగల గురించి అయిపోయింది కాబట్టి నైట్ రాత్రి విషయానికి వెళ్దాం. రాత్రి విషయానికి వెళ్ళినట్టయితే ఇక్కడ టైమింగ్ వచ్చేసి నైటు ఆరు ముప్పై నుంచి ఎనిమిది ముప్పై వరకు, ఆరు ముప్పై నుంచి ఎనిమిది ముప్పై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నారు. చెప్పి ఇక్కడ గట్టి కాకులు, గట్టి కాకులు ఉంటాయి కదా, గట్టి కాకులకి లైట్గా చిట్రెక్కలు కానీ తోకలు కానీ తెలుపు ఉండాలి. అలా బొంగ కుసి తెలుపున్నటువంటి గట్టి కాకులకి ఇక్కడ ముసుగు పెట్టుకునే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీ గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇక దాని తర్వాత చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచేటప్పటికి కాకి పెట్టమారులు, కోడి కాకులు, కోడి కాకి డేగలు, నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, నల్ల మైలాలు, కాకి డేగలు, పచ్చకాకి డేగలు, పచ్చకాకులు, నల్ల డేగలు, నల్ల కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉంటుంది. లైట్గా వీటన్నిటికీ కూడా చూపులకి పెట్టుకునే వాటికి చిట్రెక్కలు కానీ తోకలు కానీ లైట్గా ఒక ఏక లేదంటే రెండు ఎకలు లేదంటే బొంగ లైట్గా కుసి తెలుపు ఉండాలా, అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ఉపయోగించుకోవాలా. ఇక వాటిని కూడా మనం పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటంటే పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి శుద్ధ నెమళ్ళు, నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, పిసికిబోర నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమల కక్కెరలు, కాకి నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, కోడి నెమళ్ళు, కోడి నెమల కక్కెరలు, తెల్ల అబ్రాసులు, తెల్ల మైలాలు, గంధం బొట్ల సేతువాలు, అలాగే ఎర్రబొట్ల సేతువాలు ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో మనం ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఇక్కడ ఎర్ర నెమళ్ళు లేదంటే కాకిడేగ పర్లాలు లేదా నెమలి డేగలు, ఈ మూడింటికి కూడా ఇక్కడ ముసుగు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడింటిని కూడా ఈ మూడింటికి కూడా ఎక్కడా కోడి చూపు ఉండకూడదు, చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. బొంగ కుసి మసరు కుసి ఉండాలా, అలాంటి వాటిని మాత్రమే, లేదంటే ఎరుపు కుసి ఉండాలా, అలాంటి వాటిని మాత్రం ముసుగు పెట్టుకోవాలా. ఇక వాటి తర్వాత చూపులు గెలిచిన రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచినప్పటికీ కుసి కుసి ఎరుపు కుసి గల ఎర్ర పసిమి గల నెమలి పర్లాలు, ఎర్ర అబ్బరాసులు, శుద్ధ డేగలు, నెమలి పర్లాలు, కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, పసిమి గల కాకి డేగలు, బాగా పసిమి గల సేతువాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులు ఎట్టి పరిస్థితుల్లో చూపులకు మాత్రమే పెట్టుకోవాలి. వీటికి ఎట్టి పరిస్థితుల్లో కుసి అనేది మసర కుసి లేదంటే ఎరుపు కుసి ఉండాలి. ఇలాంటి వాటిని మాత్రమే చూపులకు పెట్టుకుంటే, చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాం ఏంటంటే పక్కన ఓడిపోయే రంగు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయినప్పటికీ కుసి బొంగ తెలుపు ఉన్నటువంటి కోడి పింగళాలు, కోడి మైలాలు, ఇవన్నీ ఓడిపోయే రంగులు. కోడి తెల్ల మైలాలు, కోడి గోధుమ రంగు పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, గంధం బొట్ల సెదువాలు, తెల్ల కక్కెరలు, కోడి చూపు రసంగులు, ఎర్ర మైలాలు, అలాగే రసంగులు రసంగ మైలాలు, ఇలాంటివి అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్న రంగులు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటినీ కూడా ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా చాలా మంచిది. ఈ ఓడిపోయే రంగులకి కంపల్సరీ బొంగ కుసి తెలుపు ఉంటుంది. బొంగ కుసి తెలుపు ఉందంటే ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు, రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి ముప్పై వరకు, ఒకటి ముప్పై వరకు కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు ఇక్కడ పశ్చిమ గల కాకులు లేదంటే తొమ్మిది వన్ని కాకులు, బాగా పశ్చిమ ఉండాలి, మెరుస్తూ ఉండాలి కాకులు. అలాంటి పశ్చిమ గల కాకులు లేదంటే తొమ్మిది వన్ని కాకులు కానీ ఈ టైమ్స్లో మనం ముసుగు ఉపయోగించుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులకి కాకి నెమల పింగళాలు, నల్ల నల్లకట్టు రసంగులు, కళ్ళు కాళ్ళు నలుపుండాల రసంగులకు కూడా. తర్వాత ప్యూర్ సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, కాకి నెమళ్ళు, గట్టి కాకులు, నల్ల కాకులు, నల్ల కాకి డేగలు, కాకి పింగళాలు, కాకి పోలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి ఇక్కడ ఓడిపోయిన చెప్పకి శుద్ధ డేగలు, కోడి డేగలు, అలాగే కోడి రసంగులు, కోడి తెల్ల మైలాలు, గేరువాలు, మిరపపండు డేగలు, రసంగి డేగలు, ఎర్ర డేగలు, తెల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు, వీటన్నిటికీ కూడా బొంగ కుసి తెలుపు ఉంటే ఏ వన్ సైడ్గా ఓడిపోతాయి, అందులో డౌట్ లేదు. బొంగ కుసి తెలుపు ఉన్నటువంటి ఈ రకమైన కోళ్ళను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించొద్దు. ఇక్కడ మనం దెబ్బలాట పెట్టుకోవాలంటే బొంగ కుసి నలుపు ఉన్నటువంటి పశ్చిమ గల కాకులను కానీ లేదంటే తొమ్మిది వన్ని కాకులను మాత్రమే పెట్టుకోవాలా. వాటికి కూడా ఎక్కడ కోడి కోడి చూపు అసలు బొంగ తెలుపు కుసి తెలుపు అనేది ఎక్కడ ఉండకూడదు అనమాట. అలాంటి వాటిని మాత్రం మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాలా. ఈ విధంగా ఉంటుంది ఈరోజు మన కలర్ అప్డేట్. కాబట్టి మన కలర్ అప్డేట్ మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank.